శంకర్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో గాదిరాజు ఐ కేర్ ఆర్కే అనే స్వచ్ఛంద సంస్థతో కలిసి సబ్బవరం యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సహాయంతో తమకు తెలిసిన జిల్లా అంతటా తిరిగి ఉచిత నేత్ర వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. జీవీఎంసీ 88వ వార్డు మాజీ కార్పొరేటర్, వైకాపా నేత చొప్ప నాగరాజు అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అమృతపురంలో గాదిరాజు ఐ కేర్ వారి ఉచిత నేత్ర వైద్య శిబిరం ఆదివారం రామాలయం వద్ద ఏర్పాటు చేశారు. ఇందులో సుమారు 150 మంది పాల్గొని కంటి పరీక్షలు చేసుకోగా 10 మందికి ఆపరేషన్లకి శంకర్ ఫౌండేషన్కు పంపనున్నట్లు ప్రతినిధులు తెలిపారు. కంటి వైద్య నిపుణులు డాక్టర్ రమేష్, మణితో పాటు సిబ్బంది రవి, వర్మ, కావ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గాదిరాజు ఐ కేర్ వారు అమృతపురం సర్పంచ్ బైలపూడి గౌరీ రామారావు, ఎంపీటీసీ సింగంపల్లి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ మండల శాఖ అధ్యక్షుడు మాజీ సర్పంచ్ గండి ముత్యాల నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు రమేష్. ఆర్క్ స్వచ్ఛంద సంస్థలో సామాజిక కార్యకర్తగా పనిచేస్తూ ఈ ఆప్టోమెట్రీ అంటే నేత్ర వైద్య శిబిరాలు మన జిల్లాలో అంటే Visakhapatnam rural, Anakapalli, tribal area, Araku, Paderu, Chintapalli agency ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి నేత్ర వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ ఆర్క్ స్వచ్ఛంద సంస్థ గత 20 సంవత్సరాల కింద పనిచేస్తూ ఉందండి. ఆర్క్ స్వచ్ఛంద సంస్థతో పాటు బేస్ హాస్పిటల్స్, శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రి, ఎల్వి ప్రసాద్ మరియు రోటరీ నేత్ర, మన ప్రాంతీయ నేత్ర వైద్యశాల విశాఖపట్నం వారు, అనకాపల్లి వైద్య విద్యా విధాన పరిషత్ వాళ్ళు మొత్తం అందరం కలిసి మ్యూచువల్గా ఈ కార్యక్రమాన్ని అమలుపరుస్తున్నామండి. దీంట్లో భాగంగా మన సొబ్బ నాగరాజు గారి సహకారంతో మనం కొత్తగా ఈ సంవత్సరం నుంచి గాదిరాజు ఐ కేర్ అని చెప్పేసి మన కూర్మన్నపాలెంలో కూడా ఏర్పాటు జరిగింది. ఒకవేళ ఈ సర్జరీస్ కాకుండా మిగతా ఏదైనా పడినట్లయితే ట్రీట్మెంట్ అయితే ఈ చుక్కల మందులతో సరే నయమైతే అవి స్పాట్లోనే ఇస్తూ ఉంటామండి. లేదు కళ్ళద్దాలు అయినా పడితే బయట ఎక్కడక్కడ అందుబాటులో లేనప్పుడు ఆ కార్యక్రమం కూడా మేము ఇక్కడ సబ్సిడీ రూపంలో మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. విషయం ఏంటంటే అందరికీ నేత్రదానం చేయాలి. కన్ను లేని వాళ్ళకి కూడా వీళ్ళకి వస్తుంది, కన్ను వస్తుందని చెప్పేసి అవగాహన కల్పించడం ఈ ఏర్పాట్లు అన్నీ చేస్తున్నామండి. ముఖ్యంగా విలేజ్లో ఉన్న పిల్లలకి, ఈ రోజుల్లో పిల్లలకి మెల్లకన్ను అంటారు, ఆ మెల్లకన్ను కూడా సరిచేయచ్చు, అది సిరి కాదు అని చెప్పి తెలియజేయడం. ఈ కొత్తగా కంటి క్యాన్సర్ కూడా ఇప్పుడు త్వరగా ఎక్కువ మందికి పాకుతుందండి. అది కూడా మనం కంట్రోల్ చేయడానికి ముందుగానే గుర్తించి రెఫరెన్స్ చేయనట్లయితే మనం ఇంకా మరి కాస్త మెరుగైన చికిత్స అందించగలరని ఆశిస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ఇక్కడ మన సబ్బవరంలో Union Bank of India branch ఒకటి ఉందండి. ఆయన మేనేజర్ గారు రాజేష్ గారి ద్వారాగా సబ్బవరం మండలం మొత్తం ప్రతి గ్రామంలో కూడా ఇలా నేత్ర వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం, స్క్రీనింగ్ చేయడం, ముందు బేసిక్గా స్క్రీన్ చేసి ఎవరికైతే ఏముంది, సపోజ్ జబ్బులు క్యాటరాక్ట్ కానీ, గ్లకోమా కానీ, టెరిజియం కానీ, ఇతర ఏదైనా సరే సమస్యలు ఉన్నట్లయితే వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, లేకపోతే ఎన్పిసిబి ప్రోగ్రామ్ అనేది వేరేగా ఉంది, ఆరోగ్యశ్రీ లేకపోయినా సరే వారికి కూడా ఉచితంగా ఈ కార్యక్రమం సర్జరీస్ అవి కూడా చేయడం జరుగుతుందండి.